Audio Jungle.
Hi friends, welcome to my YouTube channel. ఈరోజు మ్యాథ్స్ వీడియో గత TET పరీక్షల్లో ఇచ్చిన ప్రాక్టీస్ బిట్స్ చూద్దామండి. వీడియో చివరి వరకు చూడండి, మీకు చాలా ఉపయోగంగా ఉంటుంది. మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మేము చేసే మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటి ప్రశ్న, ఆరు పరిశ పరిశీలనాంశాల యొక్క సగటు సిక్స్ పాయింట్ ఫైవ్ ఫోర్ అయినా పరిశీలన అంశాల మొత్తం ఎంత? ఇక్కడ మనకి ఇక్కడ సగటు ఇచ్చాడు కాబట్టి ఒక్కొక్క దాన్ని ఇచ్చినట్టండి. సో మొత్తం కావాలంటే రాసుల మొత్తం కావాలంటే ఎప్పుడైనా రాసుల సంఖ్య ఇంటూ సగటు. సో ఇక్కడ రాసుల సగటు six point five four into రాసుల సంఖ్య ఆరు గుణిస్తే మన ఆన్సరు ముప్పై తొమ్మిది పాయింట్ రెండు నాలుగు వస్తుందండి. సో ఇక్కడ ఆన్సర్ థర్డ్ ఆప్షన్. తర్వాత ప్రశ్న, ఎక్స్ యొక్క పూరక కోణం ఎంత? ఇక్కడ బాగా అబ్జర్వ్ చేస్తే పూరక కోణం అంటే రెండు కోణాల మొత్తము తొంభై డిగ్రీలు ఉండాలండి. అయితే ఒకటి ఎక్స్ ఇచ్చాడు కాబట్టి రెండోది మనకి ఏది కావాలంటే తొంభై మైనస్ ఎక్స్ వస్తుందండి. కాబట్టి ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్. తర్వాత ప్రశ్న, ఒక క్రమ పంచభుజలోని ఒక్కొక్క బాహ్య కోణం కొలత ఎంత? ఇక్కడ బాగా అబ్జర్వ్ చేయండి, పంచభుజి ఇలా ఉంటుందండి. ఐదు భుజాలు కలిగిన పంచభుజి అంటారు. సో ప్రతిదీ కూడా మనం అబ్జర్వ్ చేస్తే ఇది నూట ఎనిమిది డిగ్రీలు, నూట ఎనిమిది డిగ్రీలు, అలాగా మనకి ఐదు వందల నలభై డిగ్రీలు ఉంటుందండి. సో ఇది నూట ఎనిమిది డిగ్రీలు అవుతుంది కాబట్టి బాహ్య కోణం ఫోర్త్ ఆప్షన్ డెబ్బై రెండు డిగ్రీలు అవుతుందండి. ఎందుకంటే నూట ఎనభైలో నూట ఎనిమిది తీస్తే డెబ్బై రెండు డిగ్రీలు. తర్వాత ప్రశ్న, చతురస్రం యొక్క వైశాల్యం నూట తొంభై ఆరు చదరపు సెంటీమీటర్లు అయినా దాని భుజం సెంటీమీటర్లో ఎంత? ఇక్కడ మనకి చతురస్రం అంటే స్క్వేర్ అండి. వైశాల్యం ఇచ్చాడు కాబట్టి మన formula A square equals to one ninety six అయితే A equals to root one ninety six that equals to fourteen square. కాబట్టి స్క్వేర్కి రూట్ పోతే ఫోర్టీన్ మిగులుతుంది. కాబట్టి ఆన్సర్ థర్డ్ ఆప్షన్.
తర్వాత ప్రశ్న, మూడు బై నాలుగును పొందుటకు రెండు బై మూడుకు నాలుగు బై ఐదు రెట్లు కలిగిన సంఖ్య కలపవలసిన సంఖ్య. ఇక్కడ మనకి రెండు బై మూడుకు నాలుగు బై ఐదు రెట్లు అంటే ఇక్కడ రెండు బై మూడు ఇంటూ నాలుగు బై ఐదు. సో దీన్ని కలపాలి కాబట్టి ఎక్స్ ఈక్వల్స్ టు మూడు బై నాలుగు, రెండు గుణిస్తే ఎనిమిది బై పదిహేను అండి. ఎక్స్ ఈక్వల్స్ టు మూడు బై నాలుగు, ఎనిమిది బై పదిహేను అవతలకి వెళ్తే ప్లస్లో ఉంది, అవతలకి వెళ్తే మైనస్ అవుతుంది. సో ఇక్కడ మనకి ఎల్సిఎం అరవై అండి. నాలుగు పదిహేను అరవై కాబట్టి మూడు పదిహేను నలభై ఐదు మైనస్ పదిహేను నాలుగు అరవై కాబట్టి ఎనిమిది నాలుగు ముప్పై రెండు. సో మన ఆన్సర్ ఏమవుతుందంటే నలభై మూడులో ముప్పై రెండు తీస్తే ఆన్సరు పదమూడు బై అరవై వస్తుందండి. సో ఇక్కడ ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ పదమూడు బై అరవై. తర్వాత ప్రశ్న, అరవై రెండు పాయింట్ ఎనిమిది సెంటీమీటర్ల వృత్త పరిధి గల వృత్తాకార ప్లేట్ యొక్క వ్యాసార్థము ఎంత? ఇక్కడ బాగా అబ్జర్వ్ చేస్తే వృత్త పరిధి ఇచ్చాడంటే మనకి సర్కంఫరెన్స్ ఇచ్చాడండి. సర్కంఫరెన్స్ పవర్లో మనకు తెలుసు వృత్తానికి వృత్తంలో. సో ఇక్కడ టూ ఫైవ్ are, అదే వృత్త వైశాల్యం కావలిస్తే మాత్రం ఫైవ్ are square అవుతుంది. సో ఇక్కడైతే two five R equal to వాడు ఎంత ఇచ్చాడంటే అరవై రెండు పాయింట్ ఎనిమిది ఇచ్చాడండి. ఇక్కడ టూ ఇంటూ ఫైవ్ వాల్యూ ఎంత ఇవ్వమండు, మూడు పాయింట్ ఒకటి నాలుగు ఇంటూ are మనకు తెలియదు, అరవై రెండు పాయింట్ ఎనిమిది అండి. ఇప్పుడు రెండు మూడులు అంటే రెండు మూడు పాయింట్ వన్ ఫోర్లో six point two eight into R equals to sixty two point eight. కాబట్టి ఇక్కడ మనం బాగా అబ్జర్వ్ చేస్తే సిక్స్ పాయింట్ టూ ఎయిట్ పదులు సారీ పదులు sixty two point eight. So మన ఆన్సరు ఫస్ట్ ఆప్షన్ పది. తర్వాత ప్రశ్న, సరిగా జతపరచబడిన దాన్ని ఎన్నుకోండి అన్నాడు. యువతల భుజాల సంఖ్య ఇచ్చాడు, అవతల బహుభుజ పేరు ఇచ్చాడు. ఎప్పుడైనా ఎనిమిది భుజాలు ఉన్నదంటే అది మనకి అష్టభుజ కింద వస్తుందండి. తర్వాత ఏడు భుజాలు ఉంటే సప్తభుజ అండి, ఐదు భుజాలు ఉంటే పంచభుజ అండి, ఆరు భుజాలు ఉంటే షడ్భుజ అండి. కాబట్టి మన ఆన్సర్ బాగా అబ్జర్వ్ చేస్తే థర్డ్ ఆప్షన్ ఆన్సర్ అండి. తర్వాత ప్రశ్న, ఒక స్తూపాకార స్తంభం యొక్క వ్యాసార్థము ఎత్తు వరుసగా ఏడు అంగుళాలు మరియు ఎనిమిది అంగుళాలు అయినా ఆ స్తంభం యొక్క ఘనపరిమాణము. ఇక్కడ ఒక్కొక్కసారి స్తూపాకారంగా ఉన్న వస్తువులు కూడా అడుగుతారండి. చాక్ పీస్ అవ్వచ్చు, లేదనుకుంటే గ్యాస్ బండ్ అవ్వచ్చు, అంటే స్తూపాక అగ్గిపుల్ల అవ్వచ్చు, ఇలాంటివన్నీ కూడా స్తూపాకారంగా ఉంటాయి. సో ఇక్కడ మనకు కావాల్సింది ఏంటంటే ఎత్తు ఇచ్చాడు, వ్యాసార్థం ఇచ్చాడు, అంటే ఆర్ ఇచ్చాడు, హెచ్ ఇచ్చాడు. ఇక్కడ మనకు కావాల్సింది ఘనపరిమాణం అడిగాడు, వాల్యూమ్ అడిగాడు. సో వాల్యూమ్ ఫార్ములా మనకు తెలుసు. సో స్తూపాకార స్తంభం యొక్క volume formula five R square H, అంటే ఫైవ్ are square వృత్తం యొక్క వైశాల్యం అండి. అది హెచ్ ఎత్తు వరకు ఉంటుంది కాబట్టి ఫైవ్ are square H. మనకి ఇక్కడ ఫైవ్ విలువ మనకు తెలుసు, ఇరవై రెండు బై ఏడు ఇంటూ are అంటే మనకి ఎంత ఇచ్చాడంటే ఏడు ఇచ్చాడు కాబట్టి ఏడు ఇంటూ ఏడు ఇంటూ హెచ్ ఎంత ఇచ్చాడంటే ఎనిమిది ఇచ్చాడండి. కట్ చేస్తే ఇరవై రెండు ఏడు నూట నలభై నాలుగు ఇంటూ ఎనిమిది గుణిస్తే మనకు ఆన్సర్ ఎంత వస్తుందంటే పన్నెండు వందల ముప్పై రెండు వస్తుందండి. సో ఆన్సర్ సెకండ్ ఆప్షన్ పన్నెండు వందల ముప్పై రెండు. తర్వాత ప్రశ్న, ఒకటి నుండి ఇరవై వరకు సంఖ్యలు కలిగిన ఇరవై చీటీలు ఒక పెట్టెలో కలవు. పెట్టెలోనికి చూడకుండా ఒక చీటీ తీయబడింది. తీసిన చీటీ ప్రధాన సంఖ్య కలిగినది కావడానికి సంభావ్యత ఎంత అని అడిగాడు. సో ఇక్కడ మనకు ఒకటి నుండి ఇరవై వరకు ప్రధాన సంఖ్యలు ఏటేటి ఉంటాయండి? రెండు, మూడు, ఐదు, ఏడు, పదకొండు, పదమూడు, పదిహేడు, పంతొమ్మిది, అంటే ఎనిమిది ఉన్నాయి. ఈ ఎనిమిది సంఖ్యలు రావడానికి అవకాశము ఎన్ని చీటీల్లో? ఇరవై చీటీలు, అంటే ఇరవై వరకు ఉన్న సంఖ్యల్లో ఇరవై చీటీలు ఉంటాయి కాబట్టి ప్రధాన సంఖ్య రావడానికి అవకాశం ఏంటంటే మనకి four by five. So answer so ఎనిమిది ప్రధాన సంఖ్యలు ఉంటాయి, ఇరవై కాబట్టి నాలుగు రెండు నాలుగు ఐదులు. సో మన answer first option two by five. తర్వాత ప్రశ్న డైరెక్ట్ ప్రశ్న, ఇరవై నాలుగు మీటర్ల పదకొండు సెంటీమీటర్లు ఇంటూ పదకొండు అని అడిగాడు. సో ఇక్కడ అలా గుణిస్తే మనకు పదకొండు పదకొండు నూట ఇరవై ఒకటి సో పన్నెండు సారీ పదకొండు ఒకటి పదకొండు ఒకటి పదకొండు ఒకటి పదకొండు ఒకటి పన్నెండు రెండు ఒకటి పదకొండు నాలుగు నలభై నాలుగు ఒకటి నలభై ఐదు. ఇక్కడ పాయింట్ పెట్టేసుకోవాలండి, ఎందుకంటే ఇవి సెంటీమీటర్ల కింద వస్తుంది. సో మళ్ళీ నాలుగు మిగిలింది, పదకొండు రెండు ఇరవై రెండు నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు. సో మనకి రెండు వందల అరవై ఐదు పాయింట్ ఇరవై ఒక సెంటీమీటర్లు వస్తుంది. సో ఫస్ట్ ఆప్షన్ ఆన్సర్. తర్వాత ప్రశ్న, x equals to one by four అయితే eight x plus five into twelve x plus four three by four x plus two విలువ ఎంత అని అడిగాడు. ఇక్కడ వన్ బై ఫోర్ని అలాగా యాజ్ టీజ్గా ఎక్స్ ప్లేస్లో పెట్టేయండి. అలా పెట్టేస్తే నాలుగు ఒకట్లు నాలుగు రెండు, ఇక్కడ రెండు మిగిలింది, రెండు ప్లస్ రెండు ప్లస్ ఐదు ఏడు, అలాగే నాలుగు మూడు కాబట్టి మూడు ప్లస్ మూడు ఆరు, అలాగే నాలుగు నాలుగు పోయింది, ఒకటి ప్లస్ రెండు మూడు. ఇక్కడ మనకి ఏడు మిగిలిందంటే పైన ఇక్కడ రెండు ప్లస్ ఐదు ఏడు ఇంటూ మూడు ఒకటి మూడు ప్లస్ మూడు అంటే ఆరు బై ఒకటి ప్లస్ రెండు మూడు మిగిలింది. సో మూడు రెండు ఆరు కాబట్టి ఏడు రెండు పద్నాలుగు. సో సెకండ్ ఆప్షన్ మన ఆన్సర్. తర్వాత ప్రశ్న, మైనస్ ఏడు ఎక్స్ స్క్వేర్ ప్లస్ రెండు ఎక్స్ ప్లస్ ఐదు బీజీ సమాసంలో ఎక్స్ స్క్వేర్ గుణకము మరియు ఎక్స్ గుణకముల లబ్ధము. ఇక్కడ మనకు అబ్జర్వ్ చేస్తే బాగా ఎక్స్ స్క్వేర్ గుణకం ఎంత అండి? మైనస్ ఏడు. అలాగే ఎక్స్ యొక్క గుణకం ఎంత? టూ ఎక్స్ కాబట్టి టూ. ఈ రెండింటి లబ్ధం కాబట్టి పద్నాలుగు మైనస్ పద్నాలుగు. సో మన ఆన్సర్ సెకండ్ ఆప్షన్. తర్వాత ప్రశ్న, ప్రక్క పటము ఒక సమాంతర చతుర్భుజం అయినా x plus y plus z విలువ ఎంత అని అడిగాడు. సో ఎప్పుడైనా సమాంతర చతుర్భుజంలో మనకి ఎదురెదురు భుజాలు కలిపితే నూట ఎనభై రావాలి. ఇది ఎనభై కాబట్టి ఇది ఖచ్చితంగా వంద ఉంటుంది. ఈ రెండు మళ్ళీ నూట ఎనభై ఉండాలి కాబట్టి ఇది ఖచ్చితంగా వందే ఉంటుంది. కాబట్టి ఇది వంద కాబట్టి ఇక్కడ ఖచ్చితంగా ఎనభై ఉండాలి, ఎందుకంటే ఎదురెదురు భుజాలు నూట ఎనభై ఉండాలి కాబట్టి. ఇక్కడ మనకి మూడు భుజాలు x plus y plus z కలిపితే ఎనభై ప్లస్ వంద ప్లస్ వంద that equals to two eighty, fourth option. తర్వాత ప్రశ్న, A equals to minus two plus three minus seven plus five అలా ఇచ్చాడండి.
జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే ఏ విలువ ఎంత అవుతుందంటే ఇక్కడ మైనస్ రెండు మైనస్ ఏడు కలిపితే మైనస్ తొమ్మిది, మూడు ప్లస్ ఐదు కలిపితే ప్లస్ ఎనిమిది, మైనస్ తొమ్మిది ప్లస్ ఎనిమిది అంటే తొమ్మిది మైనస్ పెద్దది కాబట్టి ఎనిమిది చిన్నది కాబట్టి అందులో ఒకటి తీస్తే మైనస్ ఒకటి. అలాగే బి వాల్యూ చూస్తే ఆరు ప్లస్ ఆరు పన్నెండు, మైనస్లు అన్నీ కలపండి, ఏడు రెండు ఒకటి కలిపితే పది కాబట్టి పన్నెండులో పది తీస్తే ప్లస్ పెద్దది కాబట్టి ప్లస్ టూ అండి. అలాగే సి వాల్యూ చూస్తే ఆరు మైనస్ రెండు కలిపితే మైనస్ ఐదు మైనస్ ఒకటి కాబట్టి దానికి దానికి పోతుంది కాబట్టి ఆరులో ఆరు సున్నా అండి. సో ఇక్కడ బి పెద్దది, రెండో పెద్దది సున్నా సి, మూడో పెద్దది మైనస్ ఒకటి, అంటే సారీ చివరిది అయితే మైనస్ ఒకటి. ఇక్కడ గుర్తుంచుకోండి ఎప్పుడు మైనస్ వాల్యూ అనేది చిన్నగా ఉంటుంది. సో మొదటిది ప్లస్ టూ అంటే బి పెద్దది, దాని తర్వాత జీరో అంటే మైనస్లో లేదు ప్లస్లో లేదు కాబట్టి రెండో వాల్యూ పెద్దది సి, అలాగే మూడో వాల్యూ చివరిది అయితే మైనస్ వన్ కాబట్టి ఇక్కడ సెకండ్ ఆప్షన్ బి పెద్దది, B greater than C greater than A, A కంటే సి పెద్దది, సి కంటే బి పెద్దది. తర్వాత ప్రశ్న దత్తాంశం ఇచ్చాడండి, one point two five, one point zero two, one point zero three five, one point two one, one point zero three, one point zero nine, one point zero six యొక్క మధ్యగతం ఎంత అన్నాడు. మధ్యగతం అంటే ఇంకేం లేదండి, ఇక్కడ అన్ని వన్ పాయింట్ల తర్వాత ఇచ్చారు కాబట్టి పాయింట్ తర్వాత ఉండే ఏదైతే వాల్యూ ఉందో అది ముందు ఆరోహణ క్రమంలో రాద్దాం. సో అన్నీ వన్లే కాబట్టి నో ప్రాబ్లం. పాయింట్ తర్వాత చూస్తే ఫస్ట్ వన్ మనకి ఏమొస్తుందంటే చిన్నది వన్ పాయింట్ జీరో టూ వస్తుంది. తర్వాత వస్తే కల్లా వన్ పాయింట్ జీరో త్రీ వస్తుంది. తర్వాత వస్తే కల్లా one point zero three five వస్తుంది. అలాగ ఆర్డర్లో రాయండి. ఆ తర్వాత వన్ పాయింట్ జీరోతోనే ముందు స్టార్ట్ అవ్వాలి. సో జీరో సిక్స్ వస్తుంది. తర్వాత వన్ పాయింట్ జీరో నైన్ వస్తుంది. ఆ తర్వాత వన్ పాయింట్ టూ అనేది వస్తుంది కాబట్టి ఇక్కడ two one two five two one వస్తుంది. చివరగా వన్ పాయింట్ టూ ఫైవ్ వస్తుంది. ఇక్కడ ఏడు నెంబర్లని మనం ఆరోహణ క్రమంలో రాస్తే చిన్నది పెద్దది. సో మొదటి మూడు చివరి మూడు తీస్తే మధ్యలో ఉన్నది ఆన్సర్ ఏంటంటే one point two zero six. So ఇది మధ్యగతం, మధ్యలో ఉంది కాబట్టి.
తర్వాత ప్రశ్న, ఒక నగర జనాభా పదివేలు, నగర జనాభా పెరుగుదల రేటు సంవత్సరానికి ఐదు శాతం అయితే రెండు సంవత్సరాల తర్వాత నగర జనాభా ఎంత? ఇక్కడ చాలామంది ఏం చేస్తారంటే ఐదు శాతం సంవత్సరం పెరుగుతుంది కాబట్టి రెండు సంవత్సరాలు రెండు ఐదు పది శాతం పెరుగుతుందని వేస్తారు. అలా కాదండి, ప్రతి సంవత్సరం పెరుగుతూ ఉంది కాబట్టి పెరిగిన దాని మళ్ళీ పెరుగుతుంది కాబట్టి ఇక్కడ మనకి కాంపౌండ్ ఇంట్రెస్ట్ లెక్కన వేయాలండి. మనకి పదివేలు ఇంటూ ఇది వంద శాతం అనుకుంటే ఐదు శాతం పెరిగింది కాబట్టి నూట ఐదు బై వంద, ఈ పెరిగిందంతా వస్తుంది. ఈ సంవత్సరం మళ్ళీ ఐదు శాతం పెరుగుతుంది కాబట్టి ఇది మళ్ళీ వంద శాతం అనుకుంటే మళ్ళీ ఐదు శాతం నూట కలిపితే నూట ఐదు బై వంద. ఇక్కడ మన నాలుగు సున్నాలకి నాలుగు సున్నాలు కింద పోయి నూట ఐదు ఇంటూ నూట ఐదు వస్తారు కల్లా మనకు ఆన్సరు ఫస్ట్ ఆప్షన్ పదకొండు వేల ఇరవై ఐదు. తర్వాత ప్రశ్న, డెబ్బై రెండు పుస్తకాల బరువు తొమ్మిది కిలోలు, అటువంటి నలభై పుస్తకాల బరువు ఎంత? ఇక్కడ బాగా అబ్జర్వ్ చేయండి, డెబ్బై రెండు పుస్తకాలు తొమ్మిది కేజీలు అయితే నలభై పుస్తకాలు ఎంత? ఇక్కడ పుస్తకాల సంఖ్య తగ్గేటప్పటికల్లా ఖచ్చితంగా కేజీలు కూడా తగ్గిపోతాయి, మనకు తెలుసు. ఇది ఒకటి పెరిగినప్పుడు ఇంకో పెరిగినా లేదా ఒకటి తగ్గినప్పుడు ఇంకోటి తగ్గుతుందని ఆలోచన వస్తే మనం కట్టగుణకారం చేయాలి. సో మన ఆన్సరు నలభై ఇంటూ తొమ్మిది బై డెబ్బై రెండు, తొమ్మిది ఎనిమిది డెబ్బై రెండు కాబట్టి ఎనిమిది ఒకట్లు ఎనిమిది ఐదులు. సో మన ఆన్సరు ఐదు కేజీలు, థర్డ్ ఆప్షన్. తర్వాత ప్రశ్న, సో ఇక్కడ మనకి మీసాల బ్రాకెట్ ఇచ్చాడు, తర్వాత బ్రాకెట్లు ఇచ్చాడు. బ్రాకెట్లలో sixteen x square minus nine y square divided by four x plus three y ఇచ్చాడు. దీని ముందు కంప్లీట్ చేశాక తర్వాత దాంట్లోకి వెళ్ళాలండి. ఇక్కడ sixteen x square minus nine y square బాగా అబ్జర్వ్ చేస్తే a square minus b square రూపంలో ఉంది. దాన్ని a plus b into a minus b రూపంలో రాస్తే మనకి four x plus three y into four x minus three y ఇది వస్తుంది, divide by four x plus three y ఉంది. So four x plus three వైకి four X plus three వైకి పోతే మన పైన మిగిలింది ఏమిది, ఈ వాల్యూ ఎంత four x minus three y. So four x y four x minus three y into four x minus three y. So మన ఆన్సరు రెండు సార్లు వచ్చింది కాబట్టి four x minus three y whole square. So third option answer.
తర్వాత ప్రశ్న, two power four m plus three into four power minus m plus one equal to ముప్పై రెండు అయితే ఎం విలువ ఎంత? ఇక్కడ మనకు తెలుసండి, రాసులను ముందు సమానం చేయాలి. సో ఇక్కడ పైన two power four m plus three అలా ఉంటే ఇది ఫోర్ పవర్ కాబట్టి ఇక్కడ ఇది టూ స్క్వేర్ కింద మార్చుకుందాం. సో కొద్ది పెద్ద లెక్క అండి ఇది, జాగ్రత్త చూడాలి. ఇంటూ ఫోర్ని టూ స్క్వేర్గా రాస్తే టూ పవర్ టూ వస్తుంది కాబట్టి దాన్ని మొత్తం గుణిస్తే minus two m plus two equals to ముప్పై రెండు వస్తుందండి. సో ఇక్కడ రాసులు రెండు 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 కాబట్టి పైన రెండు గుణించినప్పుడు a power m into a power n equal to a power m n m plus n కాబట్టి ఇక్కడ two power four m plus one minus two m plus two కలిపితే ఫోర్ ఎం మైనస్లో టూ ఎం తీస్తే two m plus one plus two కలిపితే three equals to thirty two అండి. థర్టీ టూని ఎలా రాయొచ్చు అంటే టూ పవర్ ఫైవ్ అని రాయొచ్చు. ఇక్కడ మనం ఈక్వల్ చేస్తున్నప్పుడు రాసులు రెండు సమానమే కాబట్టి రెండు రెండు సమానమే కాబట్టి మనకి పైన ఆ రెండు కూడా సమానం అవుతాయి. సో ఇక్కడ two m plus three equals to so five మిగులుతుంది. సో టూ పవర్ ఫైవ్ కదా. సో ఇప్పుడు టూ ఎం అవతలకి వెళ్తే టూ ఎం అవతల ఉండి త్రీ అవతలకి వెళ్తే మైనస్ త్రీ అవుతుంది. సో ఐదులో మూడు తీస్తే రెండు, ఎం ఈక్వల్స్ టు ఒకటి అవుతుంది. సో మన answer second option second option two అంటే వన్ ఆన్సర్. వన్ ఆన్సర్ రాగానే చాలామంది వన్ పెట్టేస్తారండి. వన్కి ఇచ్చిన ఆప్షన్ జీరో, కానీ వన్ ఆన్సర్ వచ్చే ఆప్షన్ టూ కాబట్టి టూ పెట్టాలి. సారీ అండి, ఇక్కడ చిన్న కరెక్షన్ ఏంటంటే ఇక్కడ మనకి ఏమొస్తుందంటే four m plus three two square వస్తుంది కాబట్టి minus two m minus two వస్తుంది. అక్కడ మైనస్ అనేది బ్రాకెట్లో ఉంది కాబట్టి ఇక్కడ బాగా అబ్జర్వ్ చేస్తే four m plus three minus two m minus two కాబట్టి ఇక్కడ టూ ఎం అనేది ఫోర్ ఎంలో టూ ఎం తీస్తే టూ ఎమ్, అలాగే త్రీ మైనస్ టూ ఇస్తే కల్లా ప్లస్ వన్ ఈక్వల్స్ టు ముప్పై రెండు నెల రాయొచ్చు అంటే టూ పవర్ ఫైవ్గా రాయొచ్చు కాబట్టి అక్కడ ఫైవ్ ఈక్వల్ అవుతుంది. So two m equals to ఇక్కడ ఈ ప్లస్ వన్ అవతలకి వెళ్తే మైనస్ వన్ అవుతుంది. సో సరే సరిపోయిందండి. కాబట్టి మన ఆన్సరు ఓకే, ఇక్కడ ఐదు మైనస్ ఒకటి ఈక్వల్స్ నాలుగు అంటే ఎం ఈక్వల్ రెండు వస్తుంది. కాబట్టి ఆన్సర్ థర్డ్ ఆప్షన్ వస్తుందండి, అంటే టూ.
తర్వాత ప్రశ్న, మైనస్ ఒకటి బై మూడు, మైనస్ రెండు బై తొమ్మిది మరియు మైనస్ ఐదు బై మూడుల యొక్క ఆరోహణ క్రమం అడిగాడండి. ఇక్కడ ఆరోహణ క్రమం అంటే చిన్నది నుండి పెద్దదని మనకు తెలుసు. ఇక్కడ అన్ని మైనస్లోనే ఉన్నాయి కాబట్టి మైనస్ తీసేద్దాం. ఇక్కడ మూడు తొమ్మిది మూడు అనే వాటివి ఇక్కడ హారాలు ఉన్నాయి. హారాలు హారాల యొక్క మన కాసాగు తొమ్మిది అవుతుంది కాబట్టి ఒక్కొక్క దాన్ని ఒకటి బై మూడు ఇంటూ తొమ్మిది, అలాగే రెండు బై తొమ్మిది ఇంటూ తొమ్మిది, అలాగే ఐదు బై మూడు ఇంటూ తొమ్మిది. సో మూడు మూడులు మూడు మూడులు మూడే వస్తుంది. ఇక్కడ తొమ్మిది తొమ్మిది పోతే రెండు వస్తుంది. ఇక్కడ ఇక్కడ ఖచ్చితంగా చూడండి, తొమ్మిదితో గుణించాం కాబట్టి మూడు మూడు కాబట్టి ఐదు మూడు పదిహేను. సో ఇక్కడ మనం బాగా అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు మైనస్లు పెట్టండి. మైనస్లు మనం తీసేస్తే మన రాంగ్ వచ్చేస్తుంది కాబట్టి ముందు మైనస్లు తీస్తాం, తర్వాత మైనస్లు యాడ్ చేసుకోండి. కాబట్టి ఎప్పుడైనా సరే మైనస్ వాల్యూ ఏది చిన్నది ఉంటుందో అది పెద్ద విలువ, మైనస్ వాల్యూ ఏది పెద్ద ఉంటుందో చిన్న విలువ. కాబట్టి ఇక్కడ చిన్న పెద్ద చిన్న విలువ వచ్చేటప్పటికల్లా మైనస్ పదిహేను, మైనస్ పదిహేను వచ్చిన విలువ ఎంత అండి? మైనస్ ఐదు బై మూడు రెండు మూడు అనేది చిన్న విలువ అవుతుంది. తర్వాత వచ్చే పెద్ద విలువ ఏమవుతుంది? మైనస్ రెండు సంబంధించింది మైనస్ రెండు బై తొమ్మిది వస్తుంది. చివరిగా వచ్చేది సారీ తర్వాత వచ్చేది మైనస్ మూడు వస్తుంది కాబట్టి మైనస్ ఒకటి బై మూడు వస్తుంది. సో చివరిగా వచ్చేది మైనస్ రెండు, దానికంటే పెద్ద కాబట్టి మన ఆన్సరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే ఫస్ట్ ఆప్షన్ వస్తుంది. తర్వాత ప్రశ్న, ఒక సమబాహు త్రిభుజం యొక్క కర్ణాల సంఖ్య. సో ఇక్కడ మనం బాగా అబ్జర్వ్ చేయండి, సమబాహు త్రిభుజం యొక్క కర్ణాలు వచ్చేటప్పటికల్లా ఉండవండి, ఎందుకంటే కర్ణం ఉండాలని లంబకోణం ఉంటుంది కాబట్టి మనకు ఆన్సర్ ఏంటంటే ఫస్ట్ ఆప్షన్ జీరో. తర్వాత ప్రశ్న, క్రింది వానిలో సజాతి భిన్నాలు అడిగాడు. ఇక్కడ సజాతి భిన్నాలు కావాలంటే మనకు తెలియాలండి, సజాతి భిన్నాలు అంటే లవం డిఫరెంట్గా ఉండాలి, హారాలు సమానంగా ఉంటే సజాతి భిన్నాలు. కాబట్టి మన ఆన్సర్ వచ్చేటప్పటికల్లా అన్నింటిలో అబ్జర్వ్ చేయండి, హారాలు సమానంగా ఉండే థర్డ్ ఆప్షన్ కాబట్టి మన ఆన్సరు థర్డ్ ఆప్షన్. అలాగే లవాలు భిన్నంగా ఉన్నాయి. తర్వాత ప్రశ్న చాలా ఇంపార్టెంట్, ఐదు అంకెల అతిపెద్ద సంఖ్య యొక్క పూర్వ సంఖ్య అంటే దాని ముందు సంఖ్య. మనకు తెలుసు ఐదు అంకెల అతిపెద్ద సంఖ్య తొమ్మిది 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 తొమ్మిది, కానీ దాని ముందు సంఖ్య కావాలి కాబట్టి ఎనిమిది. ఓకే. అలాగే మరియు నాలుగు అంకెల అతిపెద్ద సరి సంఖ్యల మొత్తం. సో నాలుగు అంకెల అతిపెద్ద సంఖ్య ఏది? అది కూడా తొమ్మిది తొమ్మిది తొమ్మిది. సో తొమ్మిది వేస్తే నాలుగు అంకెల అతిపెద్ద సంఖ్య వస్తుంది కాబట్టి సరి సంఖ్య కావాలి కాబట్టి దాని ముందు నెంబరే సరి సంఖ్య అవుద్ది. సో ఇది ఈ రెండింటిని కలిపితే మన ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ పది తొమ్మిది తొమ్మిది ఆరు. సో మన answer fourth option. Friends, maths అనేది చాలా ఈజీ. ముప్పై బిట్లకి ముప్పై బిట్లు ఈజీగా చేయొచ్చు. బాగా ప్రాక్టీస్ చేయండి. మీకు నేను మరిన్ని మ్యాథ్స్ వీడియోలు కంటిన్యూగా పెడతాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో తర్వాత ప్రశ్న, ఒక దుకాణదారుడు తను ఒక వస్తువు వెలను కొన్న వెలపై యాభై శాతం పెంచాడు. అయితే అతను ఇరవై శాతం లాభం పొందాలంటే ఇవ్వవలసిన రుసుము శాతం అంటే డిస్కౌంట్ ఎంత ఇవ్వాలని అడిగాడు. అంటే వంద వంద రూపాయలు అనుకుంటే ఒక వస్తువు దాని మీద యాభై శాతం పెంచాడంటే వాడు ఆలోచన ఎంతండి, నూట యాభై రూపాయలు ఆ వస్తువు మీద వేసేసాడు. ఇరవై శాతం లాభం రావాలంటే వంద రూపాయల వస్తువు ఇరవై శాతం లాభం రావాలంటే వాడికి ఎంత రావాలి? ఆ డిసైడ్ అయింది ఎంత, నూట ఇరవై రూపాయలు వస్తే చాలు అనుకుంటున్నాడు. ఇక్కడ మనం బాగా అబ్జర్వ్ చేయండి. ఇక్కడ బాగా అబ్జర్వ్ చేస్తే నూట యాభై రూపాయలు వస్తువుని నూట ఇరవైకి అమ్మాలనుకుంటేనే ఆడికి ఇరవై శాతం లాభం వస్తుంది. కాబట్టి ఎంత తగ్గించాలి వాడు? ముప్పై రూపాయలు తగ్గించాలి. దేని మీద తగ్గించాలి? నూట యాభై అంటే ఎప్పుడు కూడా ఎంఆర్పి మీద తగ్గించాల్సి ఉంటుంది. ఎంఆర్పి నూట యాభైగా డిసైడ్ చేసుకోండి కాబట్టి ఆడు ముప్పై రూపాయలు తగ్గిస్తే ఇరవై రూపాయలు లాభం వస్తుంది. వస్తువు అసలు విలువ ఎంత అనుకుంటున్నాడు? వంద అనుకుందాం, మనం అనుకుందాం. సో ఇక్కడ ముప్పై రూపాయలు తగ్గిస్తే ఆడి ఖచ్చితంగా ఇంటూ వంద, ముప్పై ఐదులు, ఐదు ఒకటి ఐదు ఇరవైలు, అంటే వాడు ఇరవై శాతం కానీ డిస్కౌంట్ ఇచ్చుంటే నూట యాభై రూపాయల వస్తువుని నూట ఇరవై రూపాయలకు అమ్ముతాడు. అసలు వస్తువు ధర వంద రూపాయలు కాబట్టి ఇరవై రూపాయలు లాభం వస్తుంది. సో ఇది మన ఆన్సర్. తర్వాత ప్రశ్న, కింది నిరూపణలో ధృవీకరణ ప్రక్రియకు చెందినవి. మెథడాలజీ కిందకు వచ్చేసామండి. సో ఇక్కడ ఆన్సర్ వచ్చేటప్పటికల్లా నీతి నిరూపణలు, అనీతి నిరూపణలు, దృశ్య నిరూపణలు, తార్కిక నిరూపణలు ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ తార్కిక నిరూపణలు అనేవి మాత్రం ధృవీకరణ ప్రక్రియ చెందినవి కావు. కాబట్టి మన ఆన్సర్ వచ్చేటప్పటికల్లా ఏ బి సి ఈ మూడు కూడా ధృవీకరణ ప్రక్రియకు చెందినవి. తర్వాత ప్రశ్న, క్రింది వానిలో సంశ్లేషణ పద్ధతికి సంబంధించినది. సో సంశ్లేషణ పద్ధతి బాగా అబ్జర్వ్ చేస్తే సమాచారం ఉంటుంది, సంక్షిప్తం ఉంటుంది, సమయం ఆదా ఉంటుంది. కానీ ఇది శాస్త్రీయం అయితే కాదు. ఎందుకంటే సంశ్లేషణ అంటే ఆల్రెడీ మనం ఫార్ములా నుండి వెళ్తాం, అంటే ఫార్ములా ఎలా వచ్చిందో తెలియదు కాబట్టి శాస్త్రీయంగా ఉండదు. విశ్లేషణ అయితే శాస్త్రీయంగా ఉంటుంది. కాబట్టి మన ఆన్సర్ థర్డ్ ఆప్షన్ శాస్త్రీయం అయితే కాదు.
తర్వాత ప్రశ్న, ప్లే అండ్ యాక్టివిటీ ఇన్స్టిట్యూట్ను స్థాపించిన వారు ఎవరు? మనందరికీ తెలుసండి, సెకండ్ ఆప్షన్ ఫ్రోబెల్. తర్వాత ప్రశ్న, క్రింది వానిలో ఓబీబీ అంటే ఆపరేషన్ బ్లాక్ బోర్డు గణిత పేటికకు చెందనిది ఏది? సో మన answer first option geo board. అంటే భిన్నాల చట్టం కానీ, నేపియర్ పట్టీలు కానీ, క్యూస్నేరీ పట్టీలు కానీ ఇవన్నీ కూడా ఓబీబీకి సంబంధించింది. జియో బోర్డు మాత్రం ఓబీబీ గణిత పేటికకు చెందింది. తర్వాత ప్రశ్న, కొంత సమయం బోధన పూర్తయిన తర్వాత జరిగిన నిష్పాదన స్థాయిపై కేంద్రీకరించడం అనేది ఒక డాష్. ఇక్కడ మన ఆన్సరు దీన్ని బోధన పూర్తయిపోయిన తర్వాత వారు ఎంతవరకు నేర్చుకున్నారు అనేది అన్నీ దాన్ని దాన్ని చేయడాన్ని అంటే మళ్ళీ రిపీట్ చేసి అడగడం, క్వశ్చన్ చేయడం అనేది మన దాని మీద ఎక్కువ దృష్టి పెట్టడం అనే దాన్ని ఏమంటారంటే థర్డ్ ఆప్షన్ మదింపు అంటారు. అంటే కొంత సమయం తర్వాతే మదింపు అంటారు. అలా కాకుండా పూర్తి స్థాయిలో అంతా అయిన తర్వాత ఎగ్జామ్ అయితే మూల్యాంకనం అంటారు. చివరి ప్రశ్న ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గతంలో నేర్చుకున్న అంశాల ఆధారంగా విద్యార్థి అవిచ్ఛిన్నంగా జ్ఞానాన్ని నిర్మాణం చేసుకోవాలంటే ఏ రకమైన విద్యా ప్రణాళిక వ్యవస్థాపనం అవసరం? సో మీకు ఆల్రెడీ చెప్పడం జరిగిందండి గత వీడియోల్లో. ఆన్సర్ థర్డ్ ఆప్షన్ సర్పిల పద్ధతి. సర్పిల పద్ధతి అంటే ఏముండదండి, మొదటి తరగతిలో నేర్చుకున్నది కొద్దిగా వాడి స్థాయికి తగినట్టు ఇవ్వడం జరుగుతుంది. అలాగే రెండవ తరగతిలో అదే టాపిక్స్ని మళ్ళీ రిపీట్ చేస్తూ మరి కొద్ది స్థాయి పెంచడం జరుగుతుంది. మూడో తరగతిలో అదే టాపిక్స్ మళ్ళీ రిపీట్ చేస్తూ మరి కొంత స్థాయిని పెంచడం జరుగుతుంది. దానివలన ఎక్కువ పునశ్చరణ జరుగుతుంది. అవే టాపిక్స్ వాడి స్టాండర్డ్కి ఆధారంగా వెళ్తుంది కాబట్టి ఇది చాలా అత్యున్నతమైన పద్ధతిగా భావిస్తాము. సో జ్ఞానం బాగా నిర్మాణం జరుగుతుంది. ఓకే, సో ఆన్సర్ సర్పిల పద్ధతి. Thank you friends, thank you for watching.
Audio Jungle.